నమస్తే, welcome to kanuri creations. Sowmya గారు, నార్మల్గా ఒక చైల్డ్కి ఎంతవరకు ఫ్రీడమ్ ఇవ్వచ్చు అంటారు? అంటే ఎక్కువ ఫ్రీడమ్ ఇవ్వడం ఎ- ఎ- ఎటువైపు దారితీస్తుంది? దాన్ని మిస్యూజ్ ఎలా చేస్తారు? ఫ్రీ ఆ ఫ్రీడమ్ని మిస్యూజ్ కూడా చేసుకుంటూ ఉంటారు. సో ఫ్రీడమ్ అనేది ఏ ఏ విషయాలు ఇవ్వాలి, ఎంతవరకు ఇవ్వాలంటారు?
అది ఇది కూడా మళ్ళీ పేరెంట్స్ని బట్టేనండి. నేను యాజ్ it different
పేరెంట్స్ని బట్టి ఉంటుందా, పిల్లల్ని బట్టి ఉంటుందా ఫ్రీడమ్?
పేరెంట్స్ని బట్టే.
పేరెంట్స్ని బట్టి, ఓకే.
పేరెంట్స్ బట్టే కదండి. వాళ్ళు ఫ్రీడానికి ఫ్రీడమ్కి స్కోప్ ఇస్తేనే కదా పిల్లలు ఫ్రీడమ్ తీసుకుంటారు, అవునా? ఇప్పుడు డిఫరెంట్ parenting స్టైల్స్ మీకు చెప్పాను.
అవును.
అందులో అన్ఇన్వాల్వ్డ్ parenting అని ఉంది.
అవును.
అందులో the freedom is to hundred percent, right? Because you're on your own. అంటే కొంతమంది పేరెంట్స్ అనుకుంటారు, వాడంతట వాడే నేర్చుకుంటాడు, వాడంతట వాడే పడతాడు, కాబట్టి he's a lesson for him అని.
ఎస్, అవును.
But to some extent we as a guider, we need to be there. ఎందుకంటే తప్పేదో రైట్ ఏదో తెలుసుకోవడానికి పిల్లలకు కూడా టైం పడుతుంది కదా. అన్నీ తెలుసుకొని పుట్టేశారు వాళ్ళు కాబట్టి that's the reason that we as parents, we're guiders there.
Yes.
So మీరు ఆ స్కోప్ ఇచ్చే దాన్ని బట్టి ఉంటుంది. If the child is going out every day for sleep over, planning play dates too many things, too many times, and going to uh, uh, for the uh, I would say the peer pressure, whatever I say, if they are spending a lot of time with the friends, then they will get into peer pressure no matter what. And if they are not sharing with the uh, parents, అప్పుడు ఏమవుతుంది? వాళ్ళకి ఎక్కువ ఫ్రీడమ్ ఇచ్చేసినట్టు కదా. ఓకే, మీ ఫ్రెండ్స్తో ఉన్నావా, సరే నాన్న, and they are not even sharing anything. అంటే వాళ్ళ డెసిషన్స్ వాళ్ళు తీసేసుకుంటున్నారు, పియర్ ప్రెషర్లో పడిపోతున్నారు. They are spending more time with them. Who is giving that freedom? Parents are only giving that freedom, right?
Yes.
So అలా కాకుండా స్పెసిఫిక్గా ఈ రోజు మాత్రమే నువ్వు ఫ్రెండ్స్తో కావాలంటే ప్లే మీరు వెళ్ళి టైం స్పెండ్ చేసుకోండి. Okay, fix those boundaries. I won't say the strict rules.
Okay.
You need to have those boundaries and everyone should follow that boundaries, no matter what. ఎవరు వెళ్ళినా కానీ ఇంటికి మటుకు ఎనిమిదింటి కల్లా వచ్చేసేయాలి రాత్రి. ఆడుకోవటానికి వెళ్ళారా, సరే, ఓకే, మీ ఫ్రెండ్స్తో. ఇప్పుడు పెద్ద పిల్లలు అయినప్పుడు they want to go out for their along with their friends for the restaurant and come back. No matter what, you should be home by eight P M. ఆ చిన్న బౌండరీ పెట్టాలి. పిల్లలకే పెట్టి మనం పెట్టకుండా, మనం ఫాలో అవ్వకుండా ఉంటే కాదండి. No matter what, you also should follow as a role model. అదే if there are situations where you have to be outside, then you need to inform them.
Oh.
You need to inform them that I'm so and so, this is so important for me, so I'm staying. That's it. మీరు నేర్పించే దాన్ని బట్టే ఉంటుంది. అండ్ ఆ ఫ్రీడమ్ ఇచ్చేది కూడా ఎంతవరకు ఇస్తా ఇవ్వాలి అనేది కూడా, ఎంతవరకు వాళ్ళకి సేఫ్ అనేది కూడా మీరు చూసుకోవాలి you know ఎందుకంటే ఈ రోజు ఎక్స్పోజర్ ఉన్నంత చాలా ఎక్స్పోజర్ ఉంది.
అవును.
What the child is going through అనేది అసలు మనకు అలవా మనకు తెలియకుండా కూడా చాలా parents, they are going through it. ఎందుకంటే I would say so many drugs కానీ you know and so many other other conditions మనం ఎక్స్పెక్ట్ కూడా చేయలేము, అంత ఎక్స్పోజర్ అవుతుంది. కాబట్టి మీరు గమనిస్తూ ఉండాలి. And no matter what, you need to have that open communication, yeah, to understand the child. Yeah.
Okay, so మరి ఫైనాన్షియల్గా ఫిట్ ఉన్నాం కదా అని పిల్లల్ని ఎలా పడితే అలా పెంచేసుకోవడము ఎంతవరకు కరెక్ట్? లేదు మన దగ్గర లేదు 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 అని చెప్పి పిల్లల్ని పెంచడం ఎంతవరకు కరెక్ట్? ఈ రెండింటిని ఎట్లా బ్యాలెన్స్ చేయాలంటారు పేరెంట్స్?
సో నాకంత చాలా డబ్బులు ఉన్నాయి అని నేను అనుకొని మా పిల్లలకి అంత ఫ్రీడమ్ ఇచ్చేసి ఆ అది కావాలా ఇది కావాలా కొనేసుకో కొనేసుకో అన్నాను అనుకోండి, అప్పుడు అప్పుడు ఎవరి మీద బాధ్యత? నాదే బాధ్యత. ఓకే, నాకు చాలా ఉంది డబ్బులు, అయినా కానీ మా పిల్లలకి డబ్బు గురించి విలువ తెలియాలి కాబట్టి ఆ ఇది ఇంత పెట్టి కొన్నాను రా చూసుకో, ఇది ఇంత పెట్టాము, ఆ ఎమోషనల్ కూడా. సో రెండు కూడా you know it's it's getting affected to the child తప్పకుండా. అలా కాదు, మీకు ఎంత ఉన్నది అనేది మీలోనే ఉంచుకోండి నో మ్యాటర్ what. కాకపోతే what I want, what I need, there is a lot of difference.
okay,
I want అనే దగ్గర ఏమవుతుందండి, నాకు ఇది కావాలి ఇది కావాలి ఇది కావాలి.
అన్నీ వచ్చేస్తాయి.
But what I need is something which we need to think about. నాకు ఇది అవసరమా అయితే ఇది అప్పుడు ఇది నేను కొనుక్కుంటాను, అవసరం లేకపోతే ఎందుకు కదా. అట్లాగే ఇప్పుడు బ్రాండ్స్ అన్నీ కూడా వచ్చేస్తున్నాయి, అన్నీ they are getting expose to, and kids ఆ wanted to show off because parents వేసుకుంటున్నారు కాబట్టి కూడా వాళ్ళకి కూడా కొంటున్నారు, పిల్లలు కూడా వేసుకుంటున్నారు.
yes.
వేసుకున్న దగ్గర నుంచి they wanted to show off. అవి వేసుకుంటే నాకు గుర్తింపు వస్తుంది, నన్ను అందరూ చూస్తారు, నాకు ఒక డిఫరెంట్ వాల్యూ ఇస్తారు అనే ఇదిలో పడిపోతున్నారు డైలమాలో పిల్లలు. అలా కాకుండా knowing their importance is more important. పిల్లలకి వాళ్ళ శక్తి మీద, వాళ్ళకి సెల్ఫ్ ఎస్టీమ్ మీద, ఓకే, సెల్ఫ్ రెసిలియన్స్ మీద, అండ్ వాళ్ళ చేసే పనులను బట్టి వాళ్ళకి గౌరవం ఎలా వస్తుంది, అండ్ not getting అంటే ఇది వేసుకుంటేనే నాకు గౌరవం ఇస్తారు, నేను నా వైపు అందరూ చూస్తారు అనేది కాకుండా how you behave, నీ ప్రవర్తన బట్టి how people will come to you and how will be friends with you అనేది కూడా మనం వాళ్ళకి as a role model they will learn from us అండి. ఇప్పుడు నేను కూడా వెళ్ళేసి పెద్ద ఐఫోన్ కొనుక్కొచ్చుకోవచ్చు, I don't do that because నాకు స్వతహాగా ఇష్టం లేదు. ఎవరి చాయిస్ is వాళ్ళది. I won't even come into that thing.
yes.
The choice is in our hands. నేను కావాలి అనుకుంటే నేను వెళ్ళి కొనుక్కొని I can be as a role model in front of my children, but I don't I don't prefer that. నాకు అది ఇష్టం లేదు కాబట్టి I'm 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 a role model in front of my children. So I don't get influenced. నాకు ఏది అవసరమో అని నేను ఆలోచించుకొని Then I go for it. Otherwise I don't even want to go. Yeah.
Okay.
So now they know, do I need it or do I want it?
Wanted. Okay.
Only simple, చిన్నగా చెప్తే ఆల్వేస్ లెస్ is more అండి. సింపుల్గా పెడితే చాలు. ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసాం అనుకోండి, వాళ్ళు కూడా కన్ఫ్యూజన్. అందుకని సింపుల్గా పెట్టేసాం అనుకోండి, అందరికి నేను చెప్పినట్టుగానే concern, control over the situation, ఈ చిన్న పదాలు చెప్పాను అనుకోండి, వాంట్, నీడ్, ఆ ఒక్కటి వాళ్ళకి అలా గుర్తుండిపోతుంది. Then they will be able to take the decision.
So మామూలుగా ఇప్పుడు పిల్లలకి కొన్ని మూడ్ స్వింగ్స్ ఉంటాయి, బిహేవియర్ చేంజెస్ ఉంటాయి. పేరెంట్స్ ఎలా తెలుసుకోవాలి వాటిని? అంటే ఆ మూడ్ స్వింగ్స్ ఎలా గమనించాలంటారు మనం?
మూడ్ స్వింగ్స్, ఇప్పుడు మనకున్న ఎమోషన్స్లో డిఫరెంట్ ఎమోషన్స్ ఉన్నాయి, చాలా చాలా డిఫరెంట్ ఎమోషన్స్ కదండి. ఆ, కొంతమంది అయితే పిల్లలు కొంచెం ఎక్స్ప్రెస్ కూడా చేయరు కూడా బయటికి how they are feeling అనేది. చాలా మంది బాధపడుతూ ఉంటారు కూడా, పిల్లలు వచ్చి నాకు చెప్పట్లేదు ఏమవుతుంది ఏమవుతుంది అని. చాలా మంది మంది మదర్స్ నన్ను కన్సల్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. When the child, ఇప్పుడు ఇప్పటిదాకా చెప్తూ వస్తాను కదా చిన్నప్పటి నుంచి ఎలా అలవాటు చేయాలనేది, but if the child is already in that situation, అలాంటప్పుడు మెయిన్ థింగ్ అనేది ఏంటంటే అండి, child should be able to sit with you happily at least for some time in a day. If the child is not sitting, create that environment that you are there with the child somewhere else. Take them out, no matter what. ఏం ఫస్ట్ ఏం చేంజ్ చేయాలి, మీరు ఎన్వైరన్మెంట్ చేంజ్ చేసుకోండి. లేకపోతే ఇంట్లో పాసిబుల్ అయితే ఇంట్లో చేసుకోండి. ఎన్వైరన్మెంట్ చేయాలంటే కింద పార్క్కి తీసుకెళ్తాం. పార్క్కి రాను అన్నాడు అనుకోండి, అప్పుడు ఏం చేయాలి, ట్రావెల్ తీసుకెళ్ళి ఒక చిన్న ఒక గంట దూరమైనా తీసుకెళ్ళండి.
ఓ
గంట దూరం అయినా తీసుకెళ్తే అప్పుడు చైల్డ్కి ఇంకా ఏం ఉంటుంది ఆపర్చునిటీ, ఓన్లీ మీతోనే ఉండాలి.
అవును.
Whether he sitting with you or not, కొంచెం దూరం కూర్చున్నా but child is with you. So ఇంట్లో కంఫర్టబుల్ లేకపోతే you take this help I'm talking about. So కోపం అవ్వచ్చు, లేకపోతే లోపల లోపల మదిని పో మదన పడిపోవచ్చు, మాట్లాడుతుంటే ఇష్టపడకపోవటం, షేరింగ్ చేసుకోవటానికి ఇష్టపడకపోవటం, ఇవన్నీ జరుగుతాయి.
అవును.
అవన్నీ జరిగేటప్పుడు మీరు గమనించుకోవాలి. అన్నం తినేటప్పుడు కరెక్ట్గా వాడు తింటున్నాడా లేదా, what ever it is, తక్కువ టైం స్పెండ్ చేస్తున్నాడా, అప్పుడు ఆ టైంలో స్క్రీన్ ఏమీ లేకుండా చూసుకోవాలి. అదర్వైజ్ ఇప్పుడు మొబైల్ కూడా తీసుకొని వచ్చి చేస్తున్నారు డైనింగ్ టేబుల్ మీద.
అవును.
So these are the thing things that you need to observe అండి. అండ్ అమ్మ ఏం లేదులే అమ్మ ఆడుకొని వచ్చాను, and not sharing with you anything. So అలాంటప్పుడు ఏంటంటే ఎక్స్ప్రెస్ చేయలేకపోతుంటే there are different ways. When ఒక బోర్డ్ గేమ్ ఆడేటప్పుడు try to open up like a conversation. లేకపోతే డ్రా చేసన్నా చెప్పు నాన్న నాకు, whatever you have gone through your emotions you can draw and show me. If you are not ready to say it out, you can always, I'm feeling depressed because so and so told me, said something to me, so that's why I felt depressed. So if the child is little on the heavier side, if he is going through the body shaming, then he may not be able to open up and tell you. Then అట్లాంటప్పుడు రాసుకో డ్రా చేసి చూపించు నాన్న, ఓకేనా? లేకపోతే యాక్షన్ వైజ్గా చూపించు. You can always ఆ వైట్ బోర్డ్ పెట్టి దాని మీద డ్రా చేసి చూపించడం. వైట్ బోర్డ్ లేకపోతే పేపర్ మీద అయినా పర్వాలేదు. Different different ways. మళ్ళీ మీరు టైం స్పెండ్ చేసేటప్పుడు you need to make sure that you have that open communication. Very very important అండి. నాన్న, ఈ మధ్య నేను చూస్తున్నాను నువ్వు ఫ్రెండ్స్తో ఉంటున్నావు. ఏ నాన్న తప్పు చేసినా ఓకే, తప్పు ఏదైనా తప్పు జరుగుతుంటే తప్పకుండా చెప్పు నాకు. I'm there for you to support you. తప్పు అనేది అందరం చేస్తాము అని చెప్పి మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్పొచ్చు, మీరు చేసిన తప్పు and how your parents have supported, or otherwise your parents have not supported, but still I did not continue it.
Okay.
You can always ఇలాంటివి చిన్న చిన్న ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండాలి. ఆడేటప్పుడు కూడా ఓడిపోవటం, తప్పులు చేయటం, సరిదిద్దుకోవటం, ఇవన్నీ వస్తాయి. ఈ మన డైలీ లైఫ్ స్టైల్లోనే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడల్లా అవి మన మీరు పైకి అంటూ వాళ్ళకి ఓపెన్ కమ్యూనికేషన్ చేస్తూ ఉంటే at least they will try to open up to some extent.
Oh
Yeah, స్కూల్కి వెళ్ళిపోయారు కదా, స్కూల్కి వెళ్ళిపోయారు అని వదిలేసేయటం, వచ్చేసిన తర్వాత గబగబా హడావుడిగా హోంవర్క్ చేసేసి పడుకోబెట్టేయటం, that's not the thing. In a day they you should choose early in the morning is the best time that you can have that five to five minutes or maximum three minutes తీసుకున్న చాలు మనకి that of conversation. పడుకునే ముందైనా కానీ ఆ కాన్వర్జేషన్ చేసుకుంటే ఎంతో హెల్ప్ఫుల్ అవుతుంది.
Okay, thank you so much అండి సౌమ్య గారు.
Yeah, thank you, thank you so much Srilakshmi గారు.
ఓకే, సో మరి మీరు కూడా సౌమ్య గారితో కన్సల్ట్ అవ్వాలనుకున్నా లేదా కాల్ చేసి మాట్లాడాలనుకున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడొచ్చు, లేదా సౌమ్య గారి ఇన్స్టా ఐడి ఇస్తాను, దాని ద్వారా మీరు సౌమ్య గారిని కన్సల్ట్ అవ్వచ్చు. Thank you so much.